Ayyappa దీక్షలో ముఖ్యమైనది పడి పూజ. ఈ పడి పూజ ఎలా చేయాలి, ఈ పడి పూజకు విధానం ఏమిటి, దానికి సంబంధించిన ఫలితాలు ఏమిటి అంటే మనతో మాట్లాడడానికి కోటిస్వామి ఉన్నారు, గురుస్వామి. ఆయనతో మాట్లాడదాం. కోటిస్వామి చెప్పండి, ఎలా చేయాలి గురుస్వామి ఈ పడి పూజ అనే విధానం ఏంటి? అయ్యప్ప స్వామి పడి పూజ అనేది ఎంత ప్రీతి?
పడి అనేది పదునెట్టాంబడికి మనం వాడేటువంటి షార్ట్ టర్మ్ స్వామి. పదునెట్టాంబడినే పడి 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 అంటాం. పడి అంటే పదునెట్టాంబడి. స్వామివారి ముందు పది ఉండేటువంటి పద్దెనిమిది మెట్లనే పదునెట్టాంబడి లేకపోతే పడి అంటారు. ఈ పది పదునెట్టాంబడి పద్దెనిమిది మంది దేవతలకి నిలయం స్వామి. ఒక్కొక్క మెట్టుని ఒక్కో దేవతలాగా కొలుస్తాం. ఆ విధంగా ఆ ఒక్కొక్క దేవతకి మనం చేసే పూజనే పడి పూజ లేదంటే పదునెట్టాంబడి పూజ అంటాం. అయ్యప్ప వారు ఈ పదునెట్టాంబడి మీదగానే అధిరోహించి ఆయన పీఠాన్ని అధిరోహిస్తారు స్వామి. ఆ పదునెట్టాంబడి పూజ ఎలా చేస్తామంటే, మా పదు అంబలం యాక్చువల్గా స్వామికి మన అరటి చెట్టు దవ్వలతో అంబలాన్ని కట్టి ఆ అదే అంబలంతో, అంబలం అంటే ఆయన సన్నిధానాన్ని నిర్మించి ఆ సన్నిధానానికి ఆ పద్దెనిమిది మెట్లు ఏర్పాటు చేసి దాని దాని మీద చేసేటువంటి పూజ అంటే ఆ అయ్యప్ప స్వామికి బహుప్రీతి స్వామి. ఆ విధంగా చేస్తూ ఆ పదునెట్టాంబడి మీద పద్దెనిమిది మెట్లు మెట్టు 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 మెట్టుకి పద్దెనిమిది మెట్లకి పూజ చేసుకుంటూ వెళ్ళి సో ఆ లాస్ట్కి స్వామికి పూజ చేసే విధానాన్నే పదునెట్టాంబడి పూజ లేదంటే పడి పూజ అంటారు. పడి పూజ వల్ల కలిగే ఫలితాలంటే స్వామి అయ్యప్ప భక్త సులభుడు. మనం ఏం చేసినప్పటికీ ఏ విధమైన పూజ చేసినా స్వా శరణు ఘోషకే కరిగేటువంటి స్వామి అంత పెద్ద పడి పూజ చేస్తే కరగడా? ఖచ్చితంగా కరుగుతాడు. కాబట్టి స్వామి పాటలోనే ఉంది స్వామి. పాదబలందా అంటే స్వామి ఆరోగ్యం ఇస్తాడు, దేహబలందా అంటే స్వామి చల్లగా చూస్తాడు. స్వామి మనం చేసే పడి పూజకి పూజ చేస్తేనే కాదు స్వామి, శరణుఘోషకే మనకి ప్రసన్నం చేసుకునే చేసేటువంటి అయ్యప్ప స్వామి అంత పడి పూజకి ఎంతో ఫలితం ఇస్తాడు స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
పడి పూజలో ఎక్కువగా వెలిగించేది కర్పూరం వెలిగిస్తూ ఉంటారు. దాని అర్థం ఏంటి అంటే కర్పూరాన్ని నీరాజనం చేస్తూ ఉంటారు స్వామికి, ఎన్నో పాటలు పాడుతూ ఉంటారు. పడి పూజలో ఈ విధానం అంతా ఏంటంటారు?
మనలో ఉండేటువంటి దుర్గుణాలు లేదంటే లక్షణాలు, చెడు లక్షణాలు కర్పూరంలాగా ఆవిరవ్వాలనే ఉద్దేశంతో ఆ కర్పూరాన్ని పెట్టి కర్పూరాన్ని ఆవిరి చేస్తాం స్వామి. దాన్నే హారతి లేదంటే పడి అంట పడి వెలిగించడం అంటాం స్వామి. అంటే మనలో మిగిలినటువంటి ఈ దురాలోచనలు, దుష్ట దుష్టబుద్ధులు ఏమైనా ఉంటే ఆ కర్పూరంలాగా కరిగిపోవాలని దాని తాలూకా సింబల్ స్వామి.
స్వామి, ఇంకొకటి, ఇక్కడ పడి పూజలో ఎక్కువగా మనం చూసేది అయ్యప్ప పాటలు మొదలు పెడతారు. విఘ్నేశ్వరుడి పాటతో మొదలుపెట్టి పడి పూజ చివరిలో పడి పాట ఒకటి ఉంటుంది. సో ఈ మొత్తం పదిహేను పాటలు దగ్గర దగ్గర ఉంటాయి. ఈ పదిహేను పాటలకు ఎంత సమయం నిజంగా తీసుకోవచ్చు, ఎంత సమయంలో క్లోజ్ చేయాలి, పడిని ఏ విధంగా క్లోజ్ చేయాలి స్వామి?
స్వామి, పడి పూజ ఆరు గంటలకి మొదలైతే ఫస్ట్ ఏ పూజ చేసినా మనకి ఆనవాయితీగా ప్రథ ప్రథమ పూజారి ప్ర ప్రథమంగా ఏ దేవుడికి పూజిస్తామంటే గణపతి స్వామిని పూజిస్తాం. సో అదే వరుసలో గణపతి స్వామి, తర్వాత షణ్ముఖుడు, ఆ తర్వాత లక్ష్మీదేవి, ఆ తర్వాత సాంబశివుడు, ఆ తర్వాత డైరెక్ట్గా అయ్యప్పకు వస్తాం స్వామి. ఇదే సీక్వెన్స్లో చేసుకుంటూ వస్తే టైము మూడు గంటల నుంచి మూడు గంటలన్నర టైం తీసుకుంటుంది స్వామి ఈ పడి పూజకి. అందులో రెండు ఆనందాలు స్వామి, భజనానందం, భక్తి ఆనందం. కామన్గా భక్తి ఆనందం, మంత్రాల తాలూకా ఆనందం యాక్చువల్గా చెప్పాలంటే ముప్పై శాతం మంది మాత్రమే మంత్రాల తాలూకా ఆనందాన్ని పొందుతారు స్వామి. మిగతా డెబ్బై శాతం మంది భక్తులంతా భజనానందాన్ని పొందుతారు స్వామి. కొన్ని కొన్ని ఏరియాలకు వెళ్ళినట్లయితే అయ్యప్ప పూజ అనరు, అయ్యప్ప భజన అంటారు స్వామి. స్వామి ఏ శరణం అయ్యప్ప.
ఇది పడి పూజ విధానం. అయ్యప్ప పడి పూజ అంటే సకలం అందులో ఉంటాయి. అంటే ఇప్పుడు పడి పూజ మొదలుపెట్టిన దగ్గర నుంచి, గణపతి స్వామి భజనతో మొదలుపెట్టిన దగ్గర నుంచి పడి పూజ అయ్యేంత వరకు కూడా రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో మొత్తం అయ్యప్ప స్వామి పడి పూజకు సంబంధించి విధానాన్ని గురుస్వామి చెప్పారు. అందరూ ఈ విధంగా ఫాలో అవ్వాలని కూడా గురుస్వామి చెప్తున్నారు.